హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మేము ముందుకు వచ్చాను. ఆ వెరైటీ చూద్దాము. ప్యూర్ టిష్యూలో డబుల్ షేడ్ కలరు, రంగ్ కాటన్ డిజైన్, చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు వచ్చేసి ఇలా మల్టీ కలర్ వస్తుంది. టోటల్ అంతా కూడా వర్క్ వచ్చి హ్యాండ్ వర్క్ వస్తుంది. శారీ చాలా క్లాసీగా ఉంటుంది. సింపుల్గా డిజైన్ చూడండి, ఇది వర్క్ చాలా బాగా వచ్చింది, హ్యాండ్ వర్క్ అనిమల్ డిజైన్తో. శారీ ఓవరాల్ కూడా మనకు సింపుల్గా వస్తుంది వర్క్. పైన వర్క్ కూడా చూడండి, కింద ఎల్లో కలర్ కాంబినేషన్, పైన పింక్ కలర్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీటిలో కలర్ చూద్దాము. Pink with grey combination, peach with lemon yellow, pink with light grey colour. చూసారు కదండి, వెరైటీ చాలా బాగున్నాయి. ఈ వెరైటీ కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒక్కసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. మన దగ్గర హోల్సేల్, రిటైల్ రెండు ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఒకసారి మా షాప్ను విజిట్ కండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.